ఈరోజు ఈ వీడియోలో నేను మీకు ఏం చెప్పబోతున్నానంటే, ఇప్పుడు మీరు చూస్తున్నారు కదండి, దీన్ని వచ్చేసి పేపర్ క్యాన్వాస్ అని అంటారండి. ఓకేనా? ఈ పేపర్ క్యాన్వాస్ని మనము ఎందుకు ఉపయోగిస్తాము టైలరింగ్ వర్క్లో అనే దాని గురించి ఈరోజు వివరంగా మీకు చెప్తాను చూడండి. అంటే కొత్తగా టైలరింగ్ వర్క్ నేర్చుకునే వాళ్ళకి చాలా మందికి తెలియదండి ఈ పేపర్ క్యాన్వాస్ అనేది ఎందుకు ఉపయోగిస్తాము, దేనికి ఉపయోగిస్తాము అనేది చాలా మందికి తెలియదు కాబట్టి ఈ వీడియో అనేది చేస్తున్నానండి. ఓకేనా? దీన్ని వచ్చేసి పేపర్ క్యాన్వాస్ అంటారండి. ఇది మనకి బయట మీటర్స్ లెక్కన దొరుకుతుంది అనమాట. మనకి ఎన్ని మీటర్లు కావాలంటే అన్ని మీటర్లు మనం తెచ్చుకోవచ్చు. హాఫ్ మీటర్ కానీ, వన్ మీటర్ కానీ, వన్ అండ్ హాఫ్ కానీ, టూ మీటర్స్ కానీ అలా తెచ్చుకుంటూ ఉంటాం అనమాట. ఓకేనా? ఎప్పుడు కూడా స్పేర్లో మనకి ఒక టూ మీటర్స్ పేపర్ క్యాన్వాస్ అనేది ఉన్నింది అనుకోండి, మనం వర్క్ చేసుకునేటప్పుడు మనకి ఇబ్బంది లేకుండా ఉంటుందన్నమాట. ఓకేనా? అంటే ఎప్పుడు కూడా మీ దగ్గర కనీసం ఒక మీటర్ అయినా సరే ఈ పేపర్ క్యాన్వాస్ ఉండేలాగా చూసుకోండి. ఓకేనా? ఈ పేపర్ క్యాన్వాస్ అనేది టైలరింగ్ వర్క్లో మనము దేనికి ఎక్కడెక్కడ ఉపయోగిస్తాము అని అంటే నెక్ దగ్గర అండి. ఓకేనా? మెడ దగ్గర మనం ఏదైనా సరే నెక్ డిజైన్ అనేది కుట్టుకోవాలి అనుకున్నప్పుడు మెడ దగ్గర అనేది మనం వేసుకుంటాం అనమాట. మామూలుగా మనం రౌండ్ నెక్, స్క్వేర్ నెక్, మూడు మూలల మెడ ఇలా బేసిక్గా ఉన్నటువంటి నెక్స్ కూడా ఈ పేపర్ క్యాన్వాస్ అనేది వేస్తాం. ఈ పేపర్ క్యాన్వాస్ అనేటివి ఎందుకు వేస్తాము అని అంటే, ఎప్పుడైతే మనం మెడ దగ్గర రౌండ్ నెక్కైనా ఏ నెక్కైనా సరేనండి ఈ పేపర్ క్యాన్వాస్ వేయడం వల్ల ఏంటి అని అంటే మనకి మంచి ఫినిషింగ్ అనేది అయితే ఉంటుందన్నమాట. ఓకేనా? అదేవిధంగా ఈ పేపర్ క్యాన్వాస్ అనేది మనం మనకి చేతుల దగ్గర కూడా వేసుకుంటూ ఉంటామండి. హ్యాండ్స్ దగ్గర మనము ఈ పేపర్ క్యాన్వాస్ అనేది యూస్ చేస్తూ ఉంటాం అనమాట. ఓకేనా? అదేవిధంగా మనం కాలర్ పెట్టి కుట్టాలి అనుకున్నప్పుడు హాఫ్ కాలర్ కావచ్చు, ఓకేనా, హాల్టర్ నెక్ కాలర్ కావచ్చు, లేకపోతే ఫుల్ కాలర్ కావచ్చు, ఏదైనా సరే కాలర్ మనం పెట్టాలి అనుకున్నప్పుడు తప్పకుండా కూడా ఈ పేపర్ క్యాన్వాస్ అనేది ఉపయోగిస్తాం అనమాట. అప్పుడే మనకి నీట్ ఫినిషింగ్ అనేది అయితే ఉంటుందన్నమాట. ఓకేనా? ఎందుకు అనంటే క్లాత్ లోపల ఈ యొక్క పేపర్ క్యాన్వాస్ అనేది పెట్టి కుట్టడం వల్ల ఏమవుతుంది అని అంటే చాలా స్టిఫ్గా అయితే కనిపిస్తుందండి. మనకి చూడడానికి ఏంటి అంటే చాలా స్టిఫ్గా అయితే ఉంటుందన్నమాట. మంచిగా అవుట్పుట్ అనేది కనిపిస్తుంది, అంటే మంచి అవుట్లుక్ అనేది అయితే మనకి ఉంటుందన్నమాట. కాబట్టి తప్పకుండా కూడా ఈ పేపర్ క్యాన్వాస్ అనేది మనం ఉపయోగిస్తూ ఉంటామన్నమాట. ఓకేనా? ఈ పేపర్ క్యాన్వాస్ లేకుండా మీరు కుట్టారనుకోండి, మీకు అంత నీట్ ఫినిషింగ్ అనేది కనిపించదు అనమాట. తప్పకుండా కూడా ఈ పేపర్ క్యాన్వాస్ వేసే మనం కుట్టుకోవాల్సి ఉంటుందన్నమాట. ఓకేనా? ఇప్పుడు మనం కాలర్ పెట్టి కుట్టాలి అనుకున్నప్పుడు తప్పకుండా ఈ పేపర్ క్యాన్వాస్ని మనం ఉపయోగించాలి. ఓకేనా? అదేవిధంగా మనం నెక్ దగ్గర ఏదైనా సరే డిజైన్ పెట్టి కుట్టుకోవాలి అనుకున్నప్పుడు కూడా తప్పకుండా కూడా ఈ పేపర్ క్యాన్వాస్ అనేది ఉపయోగించాలి. ఇంకొకటి ఏంటి అంటేనండి, ఏదైనా సరే ఒక నెక్ డిజైన్ కానీ, లేకపోతే హ్యాండ్కి మనకు సంబంధించిన ఏదైనా ఒక హ్యాండ్ డిజైన్ కానీ ఏదైనా సరే మనం కటింగ్ చేసుకునేటప్పుడు, లేకపోతే ఏదైనా సరే ఒక కాలర్, హాఫ్ కాలర్ కావచ్చు, రౌండ్ కాలర్ కావచ్చు, ఏదైనా సరే మనం కటింగ్ చేసేటప్పుడు ఏంటి అని అంటే క్లాత్ మీద కటింగ్ అనేది చేయమండి. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. లైనింగ్ క్లాత్ అయినా సరే, ఒరిజినల్ క్లాత్ అయినా సరే, మనము లైనింగ్కి ఒరిజినల్ క్లాత్కి మళ్ళీ మెడపట్టి అనేది కూడా వేస్తుంటాం. మెడపట్టి క్లాత్ అయినా సరే ఏ క్లాత్ మీద కూడా మనం కటింగ్ అనేది చేయడం అనేది ఉండదన్నమాట. ఓకేనా? మనం ఏదైనా సరే అంటే రౌండ్ నెక్కే సపోజ్ మనం కటింగ్ చేయాలి అనుకోండి, ఏ డిజైన్ మనం కట్ చేయాలనుకున్నా సరే నెక్ దగ్గర ఈ పేపర్ మీదే కటింగ్ అనేది చేస్తాం. ఓకేనా? పేపర్ మీద కాబట్టి కటింగ్ అనేది మనకి నీట్గా కుదురుతుంది అనమాట. ఓకేనా? క్లాత్ మీద మనం అంత నీట్గా కటింగ్ అనేది చేయలేం కాబట్టి ఈ పేపర్ మీద మనం కటింగ్ చేయడం వల్ల మనకి ఫస్ట్ నీట్ కటింగ్ అనేది అయితే జరుగుతుంది అనమాట. ఆ నెక్ డిజైన్ అనేది మనం నీట్గా కటింగ్ చేసుకోగలుగుతాం. ఈ పేపర్ క్యాన్వాస్ని బేస్ చేసుకుని మనం క్లాత్ పెట్టి కుడతాం కాబట్టి మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడు కూడా మనకి చాలా నీట్గా అయితే కుదురుతుంది అనమాట. ఓకేనా? అదేవిధంగా ఏ కాలర్ అయినా సరేనండి, హాఫ్ కాలర్ కావచ్చు, రౌండ్ కాలర్ కావచ్చు, ఏ కాలర్ పెట్టి మనం కుట్టాలనుకున్నా సరే ఆ కాలర్ కూడా ఏంటి అంటే మనం ఈ పేపర్ మీద కటింగ్ అనేది చేసి దీన్ని బేస్ చేసుకుని క్లాత్ మీద పెట్టి మనం కుడతాం కాబట్టి మనకి నీట్ ఫినిషింగ్ అనేది అయితే కనిపిస్తుంది అనమాట. ఓకేనా? ఇప్పుడు నేను మీకు డిఫరెన్స్ అనేది చూపిస్తానండి. అంటే ఈ పేపర్ క్యాన్వాస్ లేకుండా మనం కుట్టినటువంటి నెక్ డిజైన్ అనేది మనకి ఎలా కనిపిస్తుంది, ఈ పేపర్ క్యాన్వాస్తో పెట్టి మనం కుట్టినటువంటి నెక్ డిజైన్ అనేది మనకి చూడడానికి ఎలా ఉంటుంది అనేది మీకు డిఫరెన్స్ అనేది చూపిస్తాను. అప్పుడు మీకు ఇంకా ఇంకా బాగా అర్థమవుతుంది. చూడండి, ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఈ నెక్ డిజైన్ అనేది మనము ముందర వైపున కానీ వెనకాల వైపున చూసుకున్నట్లయితే ఇది ఓన్లీ రౌండ్ నెక్ అండి. ఓకేనా? ముందర వైపున కానీ వెనకాల వైపున కానీ దీనికి మనము పేపర్ క్యాన్వాస్ అనేది అయితే పెట్టలేదనమాట. జస్ట్ ఏంటి అని అంటే లైనింగ్ క్లాత్తో రిటర్న్ తిప్పేసుకున్నాం అనమాట. ఓకేనా? ఒరిజినల్ క్లాత్ మీద లైనింగ్ క్లాత్ అనేది పెట్టి కుట్టేసి లైనింగ్ క్లాత్ని రిటర్న్ తిప్పేసి పైన కుట్టు అనేది వేసామన్నమాట. ఓకేనా? ఈ విధంగా మనం కుట్టడం వల్ల ఏంటి అంటే జస్ట్ క్లాత్ని ఇలా రిటర్న్ తిప్పి కుట్టుకోవడం వల్ల ఏంటి అంటే మనకి ఫినిషింగ్ అనేది అంత నీట్గా అయితే ఉండదండి. ఓకేనా? చూసారా, ఇక్కడ మీకు ఎక్కడైతే షేప్లు అనేటివి ఉంటాయో ఆ కర్వ్ షేపులు కానీ ఇలాంటివి ఏంటి అంటే మనకి సరిగ్గా కనిపించవు అనమాట. ఓకేనా? క్లాత్ కూడా ఏంటి అంటే ముడతలు ముడతలు వచ్చేసేటువంటి అవకాశం అనేది ఉంటుంది. మనకి ఏదైతే నెక్ డిజైన్ అనేది మనం కటింగ్ చేస్తామో మనకి ఆ డిజైన్ అనేది కుట్టిన తర్వాత కనిపించదు అనమాట. ఓకేనా? ఇలా అయితే ఉంటుందన్నమాట. ఇది ఏంటి అని అంటే జస్ట్ మనము క్లాత్ని రిటర్న్ తిప్పేసామండి. ఇక్కడ మనం ఏంటి అని అంటే పేపర్ క్యాన్వాస్ అనేది పెట్టలేదన్నమాట. ఓకేనా? పేపర్ క్యాన్వాస్ పెట్టేటప్పుడు తప్పకుండా కూడా ఏంటి అంటే మనం మెడపట్టి అనేది కూడా పెట్టుకుంటామండి. ఓకేనా? మీరు కుట్టాలి అనుకున్నప్పుడు పేపర్ క్యాన్వాస్ పెట్టి కుట్టాలి అనుకున్నప్పుడు ఒకటి మీరు లైనింగ్ లేకుండా అయినా సరే మీరు డ్రెస్సులకి పెట్టుకోవచ్చు, లైనింగ్ డ్రెస్సులకైనా పెట్టుకోవచ్చు. ఓకేనా? ఇప్పుడు మీరు డ్రెస్ డ్రెస్ క్లాత్ తీసుకున్నారనుకోండి, ఒరిజినల్ క్లాత్ ఉంటుంది, దానికి మీరు లైనింగ్ లేకుండా కుట్టాలి అనుకున్నప్పుడు పేపర్ క్యాన్వాస్ పెడతారు. ఆ పేపర్ క్యాన్వాస్కి మెడపట్టి అనేది ఎలాగో వేస్తారనమాట. అప్పుడు మనకి స్టిఫ్గా ఉంటుంది. కొంతమంది ఏంటి అంటే లైనింగ్ క్లాత్తో పేపర్ క్యాన్వాస్ పెట్టాలి అనుకున్నప్పుడు ఒరిజినల్ క్లాత్ ఉంటుంది, లైనింగ్ క్లాత్ ఉంటుంది, లైనింగ్ క్లాత్తో పాటు పేపర్ క్యాన్వాస్ ఉంటుంది, దాంతోపాటు మనం కంపల్సరీ పేపర్ క్యాన్వాస్ పెడుతున్నామంటే మెడపట్టి కూడా పెడతాం అనమాట. ఓకేనా? ఇలా కుడతాం కాబట్టి మెడ దగ్గర మనకి నీట్ ఫినిషింగ్ అనేది అయితే కనిపిస్తుంది, చాలా స్టిఫ్గా ఉంటుంది అనమాట. ఓకేనా? ఇలా అయితే ఉంటుందండి. ఇక్కడ మీరు చూసినట్లయితే మీకు డిజైన్ అనేది అయితే కనిపిస్తుంది కానీ అంత అందంగా అయితే ఉండదండి, అంత నీట్ ఫినిషింగ్ అయితే ఉండదు. మనకి ఒక చోట ఉన్నట్లుగా డిజైన్ అనేది ఇంకొక వైపున కూడా కనిపించదు అనమాట. ఓకేనా? ఈ వంపులు అనేటివి ఏవైతే ఉంటాయి, ఈ షేపులు అనేటివి మనకి కరెక్ట్గా ఉండదు అనమాట. ఓకేనా? ఇలా అయితే ఉంటుందండి. ఇప్పుడు నేను మీకు పేపర్ క్యాన్వాస్ పెట్టి కుట్టినటువంటి డ్రెస్ నెక్ డిజైన్ అనేది ఎలా కనిపిస్తుంది అనేది కూడా చూపిస్తాను, చూడండి.
చూడండి, ఇది వచ్చేసి పేపర్ క్యాన్వాస్ పెట్టినటువంటి నెక్ డిజైన్ అనమాట. చూడండి చూడండి ఇక్కడ మీకు షేపులు అనేటివి చూడండి ఎంత నీట్గా కనిపిస్తున్నాయో. మీకు నెక్ డిజైన్ అనేది చూడండి ఎంత బాగా కనిపిస్తుందో. ఓకేనా, ఇలా అయితే ఉంటుందండి. బ్యాక్ సైడ్ వచ్చేసి మనకి ఇలా ఉంటుందన్నమాట. లోపల వచ్చేసి పేపర్ క్యాన్వాస్ ఉంటుంది చూడండి ఈ విధంగా. ఇది వచ్చేసి పేపర్ క్యాన్వాస్ అనమాట. ఇక్కడ పేపర్ క్యాన్వాస్ మనం పెడుతున్నామంటే తప్పకుండా కూడా పట్టీ అనేది అయితే పెట్టుకుంటాం మెడకి. ఇక్కడ మనకి ఏదైతే క్లాత్ కనిపిస్తుందో దీన్ని మనం పట్టీ అని అంటామండి. ఓకేనా, ఇది వచ్చేసి లైనింగ్ డ్రెస్ అండి. ఓకేనా, లైనింగ్ డ్రెస్ కాకుండా కాదు, ఇది లైనింగ్ డ్రెస్ అనమాట. అంటే మనకి ఒరిజినల్ క్లాత్ ఉంది, అదేవిధంగా లైనింగ్ క్లాత్ అనేది మనం వేసున్నాము, అదేవిధంగా మనం పేపర్ క్యాన్వాస్ పెట్టాము. పేపర్ క్యాన్వాస్ తప్పకుండా పట్టీ అనేది వేసుకుంటాం కాబట్టి పట్టీ అనేది ఉంటుందన్నమాట. ఇలా మనం కుట్టుకోవడం వల్ల ఏంటి అని అంటే మనకి నెక్ దగ్గర మంచి ఫినిషింగ్ అనేది అయితే ఉంటుందండి. ఏదైతే ఈ షేపులు అనేటివి ఉన్నాయో అవన్నీ కూడా ఈ కర్వ్స్ అన్నీ కూడా ఏంటి అంటే మనకి బాగా కనిపిస్తాయి అన్నమాట కుట్టిన తర్వాత. ఓకేనా, ఇలా అయితే ఉంటుందండి. కాబట్టి తప్పకుండా కూడా మనకి నీట్ ఫినిషింగ్ రావాలి అని అంటే మనం పేపర్ క్యాన్వాస్ అనేది ఉపయోగించాలి. ఓకేనా, ఈ విషయాన్ని అయితే గుర్తుపెట్టుకోండి.